ఈ మాదిరిగా ఈ మాదిరిగా మన మేనిఫెస్టో ముఖ్యమైన అంశాలు అదే కాపీని కొంచెం పెద్ద ఆల్ఫబెట్స్లో ఉంటుందని చెప్పి కొంచెం పోతా అదే కాపీని అది చిన్న చిన్న సైజ్ అక్షరాలు ఇది పెద్ద సైజ్ అక్షరాలు గమనిస్తే మనం పెట్టిన నవరత్నాలకు సంబంధించిన మనకు సంబంధించిన గమనిస్తే విద్య ముఖ్యమైన అంశాలు ఇవి మాత్రం పైన చెప్తా విద్య అమ్మఒడి ట్యాబులు విద్యా కానుక గోరుముద్ద ఇంగ్లీష్ మీడియం డిజిటల్ బోధన వైద్యం విస్తరించిన ఆరోగ్యశ్రీ ఇంకా విస్తరణ ఆరోగ్య ఆసరా విలేజ్ క్లినిక్లు ఫ్యామిలీ డాక్టర్లు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు జగనన్న ఆరోగ్య సురక్ష వ్యవసాయం రైతు భరోసా ఆర్బీకేలు ఉచిత పంటల బీమా సున్నా వడ్డీ పంట రుణాలు పగటి పూటే తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ సమయానికి ఇన్పుట్ సబ్సిడీ సమయానికే ఇన్పుట్ సబ్సిడీ ఉన్నత విద్య జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీఎంబర్స్మెంటు జగనన్న వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు నాడు నేడు స్కూళ్ళు నాడు నేడు హాస్పిటల్సు పేదలందరికీ ఇల్లు అక్క చెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు ఇల్లు మహిళ సాధికారత చేయుత కాపు నేస్తాం ఈబీసీ నేస్తం సున్నా వడ్డీ సున్నా వడ్డీ సామాజిక భద్రత పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు ఎప్పటిలాగా ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ అభివృద్ధి మౌలిక వసతులు సుపరిపాలన నిర్మిస్తా ఉన్న నాలుగు పోట్లు ఫినిషింగ్ ఫిషింగ్ హార్బర్లు ఫినిషింగ్ ఎయిర్పోర్ట్లు వాటి విస్తరణ ఫినిషింగ్ ఇండస్ట్రియల్ కారిడార్లు ఫినిషింగ్ నోట్స్ ఇండస్ట్రియల్ నోట్స్ ఫినిషింగ్ ప్రాధాన్యత క్రమంలో జలయజ్ఞం ఫినిషింగ్ గ్రామ వార్డు సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ ఇది బై అండ్ లార్జ్ దీనికి సంబంధించిన సమరీ ఇక ఈచ్ స్కీముకు సంబంధించి డెప్త్ లేకి పోయే అంశాలు లోపల ఉంటాయి సో ఒక డెప్త్ లేకపోయే అంశాలు లేక ఒకసారి మనం పోతే మహిళలు నా అక్క చెల్లెమ్మలు వీళ్ళకి సంబంధించి ఒకసారి గమనించినట్లయితే